గారు, రాఘవ గారు, ఇతర పార్టీ కూటమి సహచర మిత్రులకి, మున్సిపల్ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, మల్లేనపల్లి గ్రామస్తులకి అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, మీరందరి ఆశీర్వాదంతో ఆరు నెలల క్రితం ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఏర్పాటైంది. ఈ ఆరు నెలల్లో అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాల వైపు, సంక్షేమ కార్యక్రమాల వైపు ప్రభుత్వం దృష్టి మళ్లించింది. కానీ అనేక సందర్భాల్లో జరిగిన సమీక్షల్లో, ఆరోగ్య శాఖ మంత్రిగా నేను చేస్తున్న సమీక్షల్లో కూడా ఎక్కువ మంది ప్రజలు మలేరియా, డెంగీ లేదా విష జ్వరాలు బారిన పడుతున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటని విశ్లేషిస్తున్నప్పుడు, సమీక్ష చేస్తున్నప్పుడు, రాజకీయ విమర్శలు నేను చేయట్లేదు, కానీ ఐదు సంవత్సరాలుగా నీటి కలుషితం కారణంగా ఈ వాటర్ బోర్న్ డిసీజెస్ పెరుగుతున్నాయి. అదేవిధంగా దోమ పెరిగి దోమలు పెరిగి ఈ వెక్టార్ బోర్న్ డిసీజెస్ పెరుగుతున్నాయి. తద్వారా మలేరియా బారిన, డెంగీ వీరి మలేరియా బారిన పడేవాళ్ళు, తర్వాత డయేరియా బారిన పడేవాళ్ళు, ఇతరత్ర విషజ్వరాల బారిన పడేవారి సంఖ్య పెరుగుతూ ఉంది. నేను సమీక్షలు చూస్తున్నప్పుడు గత ఐదు సంవత్సరాల్లో పది లక్షల యాభై వేల మంది డయేరియా బారిన పడిపోయినారు. ఏంటి దీనికి ప్రధాన కారణాలు ఏంటని విశ్లేషిస్తుంటే, ఐదు సంవత్సరాల పాటు గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, మున్సిపాలిటీలో కానీ ఎక్కడ కూడా పైపు లైన్ల నిర్వహణ సరిగా చేయలేదు. దాని కారణంగా కలుషిత నీరు పైప్ లైన్లలో చేరి దాన్ని తాగిన ప్రజలు డయేరియా బారిన పడుతున్నారు అనేది ప్రధాన కారణంగా తెలిసింది. మరి వెక్టార్ బోర్న్ డిసీజెస్ అంటే దోమకాటు వల్ల పెరిగే వ్యాధులకు కారణం ఏంటంటే, పట్టణాల్లో, గ్రామాల్లో ప్రతి చోట చెత్త పెరిగిపోయి చెత్తను తొలగించాల్సిన మున్సిపాలిటీలు పని చేయక, ఆ పని చేస్తున్న సిబ్బందికి జీతాలు ఇవ్వక, గ్రామాల్లో పట్టణాల్లో చెత్త పేరుకుపోయి ఈ రకమైన విషజ్వరాలు బారిన పడుతున్నారని తెలిసింది. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, లైన్ డిపార్ట్మెంట్లైన ఆర్డబ్ల్యూఎస్, రూరల్ వాటర్ వర్క్స్ కానీ, లేదా మున్సిపాలిటీ సంబంధిత మంత్రులైన పవన్ కళ్యాణ్ గారితో, నారాయణ గారితో, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రిగా నేను అందరం కలిసి సమీక్ష చేసుకుని వీటికి నివారణ కోసం చర్యలు తీసుకెళ్లడం కోసం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ సందర్భంగా తెలిసిన విషయం ఏంటంటే, వాటర్ ట్యాంకులు ఐదేళ్లుగా క్లోరినేషన్ చేయలే, ఫిల్టర్లు చెడిపోయినాయి, పట్టణాల కేవలం మున్సిపాలిటీలోనే మీకు అందరికీ వింటే ఆశ్చర్యం వేస్తుంది. ఎనభై ఐదు లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల చెత్త కేవలం మున్సిపాలిటీలో ఇవాళ ఈ రాష్ట్రం మనకు గత ప్రభుత్వం వారసత్వంగా ఇచ్చిపోయింది. ఏ ప్రభుత్వమైనా తర్వాత వచ్చే ప్రభుత్వానికి ఆస్తి పెంచడము, సంపద సృష్టించడము, మౌలిక సదుపాయాల కల్పన చేయడము, మంచి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వాటిని వారసత్వంగా ఇస్తుంది.
కొద్దిగా వెనక్కి ఉండు.
అయితే దురదృష్టవశాత్తు ఐదు సంవత్సరాలు పాలించిన పార్టీ ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని ప్రభుత్వానికి వారసత్వంగా ఇచ్చిపోయింది. కొన్ని లక్షల మంది ప్రజలు ఈ వ్యాధుల బారిన పడడానికి కారణమైంది. సరే, మీరందరూ చెత్తను తొలగించారు, ఆ చెత్తని తొలగించారు, ఆ పార్టీ చెత్తను తొలగించారు. కానీ వాళ్ళు మిగిల్చిపోయిన చెత్త మిగిలింది. ఆ చెత్తని ఇప్పుడు ఆ చెత్తలోంచి సంపదను సృష్టించడం కోసం దార్శనికత కలిగిన మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆ చెత్త నుంచి సంపద సృష్టించడానికి వాళ్ళ ప్రయత్నాలు మొదలుపెట్టారు. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం పెద్ద ఎత్తున అందిస్తా ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ చెత్త ఎంతైతే పేరుకుపోయిందో ఈ చెత్తను తొలగించడమే కాకుండా దాంట్లో నుంచి సంపద సృష్టించడం కోసం ఇవాళ ఈ మెటీరియల్ రికవరీ ఫెసిలిటీని మనం భూమి పూజ చేసుకుంటున్నాం.
హుషారు ఫోటోస్.
ఇది కొత్తగా ఏమొచ్చింది కాదు. ఈ షెడ్ల నిర్మాణం ఎనిమిదేళ్ల క్రితమే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వచ్చింది. కానీ దాని తర్వాత ఐదు సంవత్సరాల పాటు ఇక్కడ ప్రభుత్వాలకు కానీ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని కానీ వాటిని పట్టించుకోవాలనే ఆలోచన రాకపోవడమే నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇంత చెత్త పెరిగిపోతుంటే, ఇంతమంది ఇబ్బందులు పడుతుంటే, పిల్లలు విషజ్వరాలు బారిన పడుతుంటే, పెద్దవాళ్ళు గ్రామాల్లో డయేరియా బారిన పడి ప్రాణాలు కోల్పోతుంటే ఇది చేయాలనే ఆలోచన రాలా. ఇప్పుడు ఆలోచన వచ్చింది, భూమి పూజ చేస్తున్నాం. దీనికోసం రెండున్నర కోట్లు ఖర్చు పెట్టడం జరుగుతా ఉంది. ఏంటయ్యా దీనివల్ల లాభం ఏంటి? ఏం జరుగుతుంది? చెత్త నుంచి సంపదను ఎలా సృష్టిస్తారు? మనకు రోజుకు మన మున్సిపాలిటీ నుంచి డెబ్బై మూడు టన్నుల చెత్త బయటకు వస్తుంది. వాటిని సేకరించి ఇక్కడికి తీసుకొచ్చి ఆ చెత్తను విడివిడి చేయడం, రబ్బరు, ప్లాస్టిక్, తడి చెత్త, పొడి చెత్త విడివిడికి చేసి పొడి చెత్తలో ఉంటున్న రబ్బర్లు లేదా ప్లాస్టిక్లు, ఇతరత్ర పదార్థాలు ఏమన్నా గ్లాసు, వీటిని అన్నింటినీ రీసైక్లింగ్ చేసి దాని ద్వారా ఆ కంపెనీలకు అమ్మి దాని నుంచి ఆదాయం తీసుకోవచ్చు. తడి చెత్తని వర్మీ కంపోస్ట్ ద్వారా ఇవాళ నారాయణ స్వామి గారు వానపాములు సప్లై చేస్తారు. గతంలో మనం చూసామా, వానపాములు గ్రామంలో ఉండేవి, సహజంగా జరిగేది. కానీ ఇవాళ వానపాములు కూడా సప్లై చేయడానికి ఏజెన్సీలు వచ్చాయంటే మనం కొన్ని దశాబ్దాలుగా వీటిని మన ప్రాచీన సేంద్రియ ఎరువులను వాడకం పైన దృష్టి ఎంత తగ్గించామనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆ వానపాములు తీసుకొచ్చి తడి చెత్తనంతా వేరు చేసి వాటిలో వానపాములు పెట్టి వర్మీ కంపోస్ట్ ద్వారా సేంద్రియ ఎరువులు తయారు చేస్తున్నాం. మనకు వస్తున్న డెబ్బై మూడు టన్నుల అంటే డెబ్బై మూడు వేల కేజీల చెత్తలో ఇరవై నాలుగు టన్నుల తడి చెత్త వస్తుంది. నలభై తొమ్మిది టన్నుల పొడి చెత్తలోంచి ఎలాగో ఆ రబ్బరు, ప్లాస్టిక్, ఇతర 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 మెటీరియల్ తీసుకెళ్లి వాటిని అమ్ముకుంటుంది ఏజెన్సీ, బయట అమ్మేసుకుంటుంది. కానీ ఆ తడి చెత్తలోంచి ఇరవై నాలుగు టన్నుల తడి చెత్తలోంచి ఈ సేంద్రియ ఎరువును మనం తయారు చేస్తున్నాం ఇక్కడ. అంటే సంపదను సృష్టిస్తున్నాం. ఎంత సంపద వస్తున్నాయా? ఆ ఎరువు తయారు కావడానికి మనకి తొంభై రోజులు పడుతుంది. తొంభై రోజుల్లో ఒక్కొక్క టన్ను నలభై ఐదు టన్నుల మనకి కేంద్రీయ సేంద్రియ ఎరువు మన దగ్గరకు వస్తుంది. అది ఒక్కొక్కటి మార్కెట్లో మనం ఏడు వేల ఐదు వందలకు అమ్ముకోవచ్చు. అంటే మూడు నెలలకి మూడు లక్షల యాభై వేల ఆదాయం మున్సిపాలిటీకి వస్తుంది. సంవత్సరానికి పన్నెండు లక్షల ఆదాయం మున్సిపాలిటీకి వస్తుంది. పద్నాలుగు లక్షల ఆదాయం మున్సిపాలిటీకి వస్తుంది. అంటే ఒకవైపు చెత్తని ఇబ్బంది లేకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా తొలగించడం, రెండో వైపుని వాటిని తడి చెత్త పొడి చెత్తగా సపరేట్ చేయడం, పొడి చెత్తలో ఉన్న వాటిని అమ్మేసి ఆదాయం చేసుకోవడం, తడి చెత్తని సేంద్రియ ఎరువుగా తయారు చేసుకుని రైతులకి మంచి రసాయన ఎరువు వాడకుండా మంచి ఆరోగ్యకరమైన ఎరువులు అందించి ఆరోగ్యకరమైన ఉత్పత్తులు సాధించి ఆ ఆరోగ్యకరమైన ఉత్పత్తులను తినడం ద్వారా ఒక ఆరోగ్యవంతమైన ధర్మవరాన్ని, సమాజాన్ని నిర్మించుకునే ప్రయత్నంలో భాగంగా మనం ఇది తీసుకొచ్చాం. ప్రమోద్ కుమార్ గారిని నేను ప్రత్యేకంగా అభినందించాను. వారు గతంలో మా సొంత ఊరు ప్రొద్దుటూరులో మున్సిపల్ కమిషనర్ గా చూశారు. ఆ చేసేప్పుడు ప్రొద్దుటూరుని ఏ రకంగా మార్చి చూపించారు. నేను అప్పట్లో కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు ఓఎస్డీగా పనిచేసేవాడిని. ఆయన ఒకరోజు ఢిల్లీకి వచ్చారు. సార్, మీది ప్రొద్దుటూరే కదా, మా ప్రొద్దుటూరుకు ఈ అమృత్ పథకం కింద మీరు మంజూరు చేయించాలని. అప్పుడు మంజూరు చేయించారు, నూట ముప్పై కోట్లు మంజూరు చేసి ప్రొద్దుటూరు అని. ఆ ప్రొద్దుటూరులో వారి పనితీరు నేను చూశా. అటువంటి వ్యక్తి ధర్మవరానికి వస్తే ధర్మవరాన్ని మనం అందరము కోరుతున్న విధంగా ఒక స్వచ్ఛ ధర్మవరం నిర్మించాలనుకున్న దీంట్లో ఆయన ఖచ్చితంగా భాగస్వామి ఆ దిశగా తీసుకెళ్తారని నమ్మకం నాకు. నిన్న ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళు పనిచేస్తున్నారు. వచ్చిన నాటి నుంచి వాళ్ళు ధర్మవరంలో చెత్త తీసేసే పని చేస్తున్నారు, కాలువలు శుభ్రం చేస్తున్నారు. కానీ మీరు గతంలో ఎన్నికల సందర్భంగా నేను సందు గొందు సందు గొందు తిరిగా, దాని ముందు కూడా ఒక ఆయన తిరిగేవాడు గుడ్ మార్నింగ్ అని, వేరే విషయం. సందు గొంతు తిరిగితే ఎక్కడ చూసినా చెత్త కనిపించేది. ఏదే ధర్మవరం, ధర్మవరం ఎంత అందమైన పేరు, ఎంత అందమైన పేరు, ఈ ఊరికి ఇంత చెత్త ఏందనిపించేది. ఇవాళ మీకు చెత్త కనిపించేది. కానీ మొన్న నేను నాలుగు రోజుల క్రితం ఒక పేపర్లో చదివా, పొద్దున్నే పురపాలకం చెత్తల పాలకం అన్నట్టుగా వేశారు ఫోటోలు, చెత్త ఫోటోలు వేశారు. నేను వెంటనే మున్సిపల్ కమిషనర్ గారికి పొద్దున్న ఏడున్నరకి ఆ పేపర్ చూసి ఆ ఫోటో పంపించాను. ఆయన ఖచ్చితంగా ఇరవై నిమిషాల్లో మూడు చోట్లకు వెళ్ళి మూడు ఫోటోలు వేశారు. మూడు చోట్లకి వెళ్ళి చూసి వచ్చారు. ఆ చెత్త దాని ముందు మూడు నెలల ముందే, అంటే ఈయన మున్సిపల్ కమిషనర్ కాకముందు పాత మున్సిపల్ కమిషనర్ తోనే మనం తొలగించాం చెత్తనంతా. ఆ ఫోటోలు మూడు నెలల క్రితం చెత్త తొలగిస్తే మొన్న మూడు రోజుల క్రితం చెత్త అక్కడ ఉన్నట్టు పాత ఫోటోలు పెట్టి ఒక పత్రిక వేసింది. అంటే ఎంత దుర్మార్గం అని ఆలోచించాల్సింది. దీని వెనక ఎవరు ప్రేరేపించాలో ఆ కాలనీ వాళ్ళకి తెలీదా? అయినా జనాల్ని మోసం. ఆ పేరు పత్రిక పేరు చెప్పాలా నేను?
అదే అంటే మూడు నెలల క్రితం మనం శుభ్రంగా తయారు చేస్తున్నాం, ధర్మవరాన్ని అందంగా తయారు చేస్తున్నాం, కాలువల్లో సిల్టింగ్ చేస్తున్నాం. దానికోసం నిజంగా నేను నేను మొన్న కూడా చెప్తా, శిరస్సు వంచి నమస్కరించాలని చెప్పి మున్సిపాలిటీలో పనిచేస్తున్న ఆ కార్మికులకి, స్కావెంజర్స్ కి వాళ్ళ ఆ చెత్తను తొలగిస్తా, పాపం ఆ చెత్తలో ఆ దుర్గంధంలో ఉంటూ వాటిని తొలగిస్తా మనమందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండడం కోసం పనిచేస్తున్నారు. అటువంటి ప్రతికూల పరిస్థితులు ఇవాళ మనం పట్టణాన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే కేంద్ర ప్రభుత్వం అన్నాను నేను, అమృత్ అనే పథకం ఉంది. Amrut, A M R U T, Atal Mission for Rejuvenation and Urban Transformation. Atal Bihari Vajpayee మీ అందరికీ తెలుసు, పెద్ద ఆయన మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఈ ఇరవై ఐదో తేదీ శత జయంతి, వంద సంవత్సరాలు ఆయన జయంతి, వంద సంవత్సరాలు పోతుంది. ఆయన పేరుతో తీసుకొచ్చిన పథకం ఇది. అంటే పట్టణాల్లో మౌలిక సదుపాయాల కల్పన, పట్టణాలను అందంగా తీర్చిదిద్దడానికి, పట్టణాలను శుభ్రంగా ఉంచడానికి, పట్టణాల్లో కొద్దిగా రిక్రియేషన్ కూడా క్రియేట్ చేయడానికి తీసుకొచ్చిన ఇది. దాంట్లో భాగంగా మనం డెబ్బై తొమ్మిది కోట్ల పదహైదు లక్షల రూపాయల ధర్మవరం పట్టణానికి మంజూరు చేసుకున్నాం. రాబోయే రోజుల్లో ఆ నిధులతో మంచినీటి సౌకర్యం కూడా కల్పించే, దాంట్లోనే ఇంటింటికి మంచినీటి సౌకర్యం కూడా కల్పించే ప్రయత్నం, మంచినీటి సౌకర్యం కలిగిస్తాం, మౌలిక సదుపాయాల కల్పన చేస్తాం, పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతాం. ఒక స్వచ్ఛ ధర్మవరాన్ని మనం అందరం కలిసి నిర్మించుకుందాం. మనం చెత్తను తొలగిస్తున్నాం ఇప్పుడు నిర్మించు. అయితే దీంట్లో ప్రజల భాగస్వామ్యం కావాలి. ఇప్పుడే సోదరుడు శ్రీరామ్ గారు చెప్పారు, సింగపూర్ ఎంత అందంగా ఉంటుందని. ప్రపంచంలోనే అందమైన నగరం సింగపూర్. అక్కడ కూడా ఏమైంది, అప్పుడు లీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో లీ అని అప్పుడు ప్రధానమంత్రి, ఆయనే స్వయంగా చెత్త ఇది తీసుకొని చెత్తను తొలగి చేయడం మొదలుపెట్టాడు. చెత్తని ఆయనే చేయడం, ప్రజలందరినీ భాగస్వాములు చేయడం. ఆ రోజు మన మన రాష్ట్రంలో పట్టణాలు ఎలా ఉంటాయో అలాగే ఉండేది. యాభై ఏళ్ల క్రితం పంతొమ్మిది వందల డెబ్బైలో సింగపూర్ కూడా అదే అదే రకంగా ఉండేది, ఆ రకంగా ఉండేది. కానీ అటువంటి చోట ఆ దేశ ప్రధాని స్వయంగా చీపురు తీసుకుని రోడ్ల మీదకి వచ్చి ఈ పట్టణాన్ని మనం సుందరంగా తీర్చిదిద్దుకోవాలా, ఒక ట్రేడ్ సెంటర్, అద్భుతమైన ట్రేడ్ సెంటర్ తయారు చేసుకోవాలంటే ప్రపంచ దేశాలు మన వైపు చూడాలంటే సింగపూర్ పట్టణం అందంగా ఉండాలని ప్రయత్నం చేశారు. ఇవాళ దాని కారణంగానే ఇవాళ పాలు వస్తే మళ్ళీ ఎత్తి పోసుకునే పరిస్థితి అంత అందంగా నిజంగానే సింగపూర్ ఉంటుంది. అయితే చాలా చట్టాలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. అయితే వాటిని మనం సింగపూర్ లాగా ఇక్కడ చేయలేకపోతున్నాం. మన దేశ ప్రధానమంత్రి కూడా ప్రధానమంత్రి అయితే స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి పెద్ద ఎత్తున వేల కోట్ల నిధులు ఇస్తూ ఆయన కూడా స్వయంగా చీపురు పట్టుకొని తీసుకెళ్లి ఇవాళ దేశంలో చిన్న పిల్లలు కూడా చిన్న పిల్లలు చెత్త పడేయాలంటే ఆలోచించే పరిస్థితి అయితే కల్పించారు. వాళ్ళలో ఒక అవగాహన కల్పించే ప్రయత్నం చేశారు. అయితే సింగపూర్ని మన ఊరికి అన్వయించలేము, ఎందుకంటే సింగపూర్ ఒక పట్టణం మాత్రమే, దేశమంతా ఒక పట్టణమే, దేశమంతా పట్టణమే. మన జిల్లాలో సత్యసాయి జిల్లాలో అది ఒక పదో వంతు కూడా ఉండదు.
కాబట్టి మన ఇంత పెద్ద దేశంలో నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలు ఉన్న చోట్ల ఆ రకంగా ఒక స్వచ్ఛమైన సింగపూర్ వాళ్ళు ఏ రకంగా నిర్మించాలో నిర్మించాలంటే చాలా కష్టం. ఒక ప్రభుత్వం వల్ల మాత్రమే కాదు, ప్రజల భాగస్వామ్యం ఉండాలి. కాబట్టే ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున పట్టణాలకి మున్సిపాలిటీకి నిధులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు, గ్రామాల్లో కూడా ఇస్తున్నారు. మొన్ననే మన నియోజకవర్గంలో కూడా ఐదు మండలాలకు స్వచ్ఛ భారత్ చెత్త తీయడం కోసం ట్రాక్టర్లను కూడా మంజూరు చేయడం జరిగింది. ప్రజల భాగస్వామ్యం కావాలి. నేను ఇంకా గతంలో చెప్పాను ఒకసారి మున్సిపల్ కమిషనర్ గారికి, అందరు అంటే వీటిలో ముఖ్యంగా భాగస్వామ్యం ఎవరంటే యువతలు తీసుకురావాలి. విద్యార్థుల్లో విద్యార్థి దశలోనే వాళ్ళకి స్వచ్ఛంగా ఉండడం వల్ల లాభాలు ఏంటయ్యా చెప్పగలగాలి. మనం మనం మన పట్టణాన్ని చెత్తగా చెత్త లేకుండా చేసుకున్నామంటే దోమలు రాకుండా చేసుకున్నామని, కాలువల్లో నీళ్లు నిలబడకుండా చేసుకున్నామంటే డయేరియా రాకుండా చేసుకున్నామని. ఈ ఆరోగ్యంగా మనం ఎంత ఖర్చు పెడుతున్నామో అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అంటారు. ఈ అనారోగ్యం బారిన పడడం కారణంగా మనం అనేక మన ఆదాయంలో అరవై శాతం విద్యా వైద్యానికి ఖర్చు పెడుతున్నాం. అది తగ్గించుకుంటూ రావాలి. అది తగ్గించుకుంటూ రావాలంటే మన చేతుల్లో పని. మున్సిపాలిటీ ఎలాగో చేస్తుంది, మున్సిపాలిటీకి లిమిటేషన్స్ ఉన్నాయి. అది కాకుండా ప్రజలు కూడా భాగస్వామ్యం వచ్చి ఎక్కడంటే అక్కడ చెత్త పడేయకుండా, మనదేముంది, మనకు ఒక దరిద్రమైన అలవాటు ఉంటుంది. ఏంటంటే మన ఇంటి ముందు క్లీన్ చేసుకుంటాం, ఆ చెత్తను తీసుకు పక్కింటి మీద వేస్తాం, ఆ పక్కింటి వాడు మళ్ళీ తీసుకుని వాడు ఇక్కడ వేస్తాడు, వీడు తీసుకెళ్ళి అక్కడ వేస్తాడు. సో మన చెత్త మన దగ్గర తిరుగుతుంది. అట్లా కాకుండా ఆ చెత్త ఖచ్చితంగా తీసి సేకరించి చెత్త వ్యాన్ వచ్చినప్పుడు చెత్త వ్యాన్ వేయడానికి, లేదన్నా చెత్త రాలేదు, వ్యాన్ రావట్లేదు, సేకరణ జరగట్లేదు, సంబంధిత కార్యాలయాల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. దానివల్ల ప్రజల్లో భాగస్వామ్యం పెంచి ఇవాళ విద్యార్థుల్లో ముఖ్యంగా నేను అందుకే చెప్పాను, విద్యార్థుల్లో ఒకసారి అవగాహన కల్పించండి. ఎన్జిఓలు చాలా ఎన్జిఓలు పనిచేస్తున్నారు, ఆ ఎన్జిఓలు కూడా దీంట్లో భాగస్వాములు చేయండి. ముఖ్యంగా చాలా మంది ఉన్నారు, మా రాఘవ గారు ఉన్నారు ఇక్కడ బాగున్నోళ్ళు, వాళ్ళని కూడా కొంచెం సహకారం కోరుతున్నాను. అంటే ఆయన ఒక్కనే కాదు, అందరూ ఎవరైనా కొద్దిగా ముందుకు వచ్చి అరే మన పట్టణాన్ని మనం సుందరంగా చేసుకుందాం, మున్సిపాలిటీ చేస్తున్న ప్రయత్నాలను మనం కూడా భాగస్వామ్యం వహిద్దాం, మన పిల్లల్లో కూడా అవగాహన కలిగిద్దాం. ఈ అనారోగ్యం బారి నుంచి, అనారోగ్య ధర్మవరం దగ్గర నుంచి ఆరోగ్య ధర్మవరం నిర్మించుకుందాం, అధర్మవరం నుంచి ధర్మమైన ధర్మం తీసుకుందాం, ఒక స్వచ్ఛమైన ధర్మవరాన్ని, సుందర ధర్మవరాన్ని నిర్మించుకుందాం. ముందు చెత్తను మనం తీసేసుకుంటే, కాలం శుభ్రంగా పెట్టుకుంటే తర్వాత చెట్లను కూడా నాటుకుంటాం. ఒక చెత్త ఊరుంటే అందంగా ఉంటుంది, వాతావరణం ఆక్సిజన్ ఉంటుంది, ఆక్సిజన్ బాగుంటే మన అనారోగ్యం బారిన పడకుండా ఉంటాం. దీనికేం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లే, మనం ఏం రాకెట్ సైన్స్ కాదు ఇది, ఏం దక్షిణ ధృవానికి చందమామ మీదకి వెళ్ళాల్సిన అవసరం లే. చిన్న చిన్న పనులతో అవగాహన కల్పించి మన పిల్లల్లో అవగాహన కల్పించి చెత్త ఎక్కడంటే అక్కడ పడేయకుండా చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం స్వచ్ఛ ధర్మవరాన్ని నిర్మించగలం. నిర్మించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం వహిస్తారని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. భాగస్వామ్యం వహించడానికి సిద్ధంగా ఉన్నారా? మన పిల్లలకి స్వచ్ఛ ధర్మవరం గురించి, కాన్సెప్ట్ గురించి చెప్తారా? ఏం మాట రావట్లా? అది మనందరి ధర్మం. ఇది మన పట్టణాన్ని మనం సుందరంగా పెట్టుకోవడం మన అందరి ధర్మం.
చిన్న చిన్న వాటితోనే మనం మార్పు తీసుకురాగలం. ఇది చెప్పారు, ఇది ధర్మవరానికి ఒక ప్రత్యేకత ఉంది, సిల్క్ సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అనేక మంది బయట నుంచి వస్తుంటారు, వాళ్ళందరూ చూస్తుంటారు ధర్మవరం కేవలం సిల్క్కు మాత్రమే, పట్టు మాత్రమే ప్రాముఖ్యత కలిగిన పట్టణం కాదు, ఇది చాలా సుందరమైన నగరం, చాలా అందమైన నగరం, స్వచ్ఛమైన నగరం అని ప్రజలందరూ భావించేలాగా మనందరం ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరూ కూడా భాగస్వామ్యించాలని నేను అందరికీ ఒకసారి చేతులెత్తి వేడుకుంటూ ఇవాళ ఈ సందర్భంగా మీ అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు మున్సిపల్ కమిషనర్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.